జై దుర్గా భవానీ మాతకు జై. బెజవాడ కనకదుర్గ అమ్మవారి పాట మీద సూర్యరావు గారు రాసిచ్చినటువంటి వాణి వరదాయిని పాట అండి. జై దుర్గా భవానీ మాతకు జై. వాణి వరదాయిని వాకుల రాణి ఓయలి వేణి వాణి వరదాయిని. కవులకునైనా కళలకునైనా కావలెనమ్మా నీ దివ్య కరుణ. కవులకునైనా కళలకునైనా కావలెనమ్మా నీ దివ్య కరుణ. అవతరింతువా హృదయమునందున, అవతరింతువా హృదయమునందున, కావింతురు నిన్ను ఏ కావ్యమైన. వాణి వరదాయిని వాకుల రాణి ఓయలివేణి వాణి వరదాయిని. జలజాననుని రాణి వాణి జలజనాభుని కూడల పావని జలజాక్షి నిను తలచితి మదిని, జలజాక్షి నిను తలచితి మదిని. జాలము చేయక మా జాలము చేయక దయచూడు భక్తుని. వాణి వరదాయిని వాకుల రాణి ఓయలివేణి వాణి వరదాయిని. అక్షయమందున వీక్షణములతో లక్ష్యముంచి కృతి రాణిల్దునని, అక్షయమందున వీక్షణములతో లక్ష్యముంచి కృతి రాణిల్తునని ఈక్ష్మౌదలిలో నిన్ను చేరితిని, ఈక్ష్మౌదలిలో నిన్ను చేరితిని. దాక్షజంబిడు అమ్మా, దాక్షజంబిడు అమ్మ గిర్వాణి వాణి వరదాయిని వాకుల రాణి ఓయలివేణి వాణి వరదాయిని. ధరలో సత్య సాయి సమాజము కోరిన సతతము నీ పదదాస్యము. ధరలో సత్య సాయి సమాజము కోరిన సతతము నీ పదదాస్యము. సూర్యరాయ దులమతి చేరి, సూర్యరాయ దులమతి చేరి శుభశ్రితములు అమ్మా, శుభసితములు పలికించరమ్మా వాణి వరదాయిని వాక్కుల రాణి ఓయలివేణి వాణి వరదాయిని. జై దుర్గా భవానీ మాతకు జై.
ఏమండి? ఏమండి? కిందికి వెళ్ళొచ్చా?